హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా డైలీ రొటీన్ మీకు షేర్ చేస్తూ అలానే కొన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఎస్టర్డే వచ్చేసేసి మనం జాగ్రత్తగా ఉండాలి డబ్బు విషయంలో అని చెప్పి మాట్లాడానండి. అదే ఆడవాళ్ళకి ఎలా ఉండాలి, ఎట్లా సేవ్ చేసుకోవాలి, మనం ఎట్లా జాగ్రత్త పరచాలి అనేది నేను కొంచెం వీడియోలో చెప్పాను. అలానే ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంకా మగవాళ్ళు ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే అండి వాళ్ళు సంపాదిస్తారు, కానీ వాళ్ళు సంపాదించే శాలరీ ఆడవాళ్ళకే ఇస్తారనమాట. చాలా వరకు నేను చూసిన వాళ్ళు చాలా వరకు అండి వాళ్ళ శాలరీ తెచ్చి ఆడవాళ్ళకి ఇస్తారు. వాళ్ళకంటూ సపరేట్గా ఏం ఉంచుకోరండి. ఒకవేళ వాళ్ళు సేవ్ చేసినా కానీ పిల్లల పేరునో వాళ్ళ పేరునో కొంచెం వాళ్ళకి ఉపయోగపడుతుందేమో, రేపు మన లైఫ్ ఎలా ఉంటుందో ఏమో, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకి బాగుండాలని చెప్పి వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కోసం సేవ్ చేస్తారు తప్ప వాళ్ళ దగ్గర మనీ అంటూ ఏం ఉంచుకోరండి. శాలరీ తెచ్చి ఆడవాళ్ళ చేతిలో ఇస్తారు. అంటే నేను అందరి గురించి చెప్తలేదండి, కొంతమంది ఒకలాగా, కొంతమంది ఒకలాగా, కొంతమంది ఒకలాగా ఉంటారు. కొంతమంది డబ్బులన్నీ వేస్ట్ చేసి ఇంట్లో ఇవ్వకుండా ఆగం చేసేవాళ్ళు ఉంటారు. అలానే కొంతమంది ఎంతో అంతో ఇచ్చి ఏదో ఇదిగో తీసుకొని పడుండు అనేవాళ్ళు కూడా ఉంటారు. అలానే పాపం మొత్తం తెచ్చి వైఫ్ చేతికి ఇచ్చేవాళ్ళు మగవాళ్ళు కూడా ఉంటారండి. నేను వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను అనమాట. వాళ్ళు ఏంటంటే ఇంకా మన ఇంట్లోకే కదా, తర్వాత నేను అడిగి తీసుకోవచ్చు, వీళ్ళ దగ్గర ఉంటే ఎక్కడ పోతే అని వాళ్ళు ఇస్తారండి. అలానే ఆడవాళ్ళు వేస్ట్ చేస్తారని నేను చెప్తలేదు. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే సహజంగా ఇప్పుడు వాళ్ళు మగవాళ్ళు శాలరీ తెచ్చిస్తారు, మనం ఇంటి అవసరాలకి అన్నిటికీ అన్నీ కట్టేసుకుని అన్నీ వాడుకొని సరుకులు అవన్నీ తెచ్చుకొని ఓకే మంత్లీ మొత్తం మనకి సరిపడా ఉన్నాయి అని కొంత అమౌంట్ పక్క పెట్టుకున్నారనుకోండి. ఇంకా ఆ అమౌంట్ ఏంటంటే ఇట్లనే వాళ్ళు వీళ్ళు ఇంకా మాట్లాడుకుంటాం, ఇంటి దగ్గర వాళ్ళందరూ మాట్లాడుకుంటాం కదా. ఒక శారీస్ తీసుకునే అబ్బాయి వస్తాడు, అయితే అందరు కలిసి ఇంకా శారీస్ తీసుకుంటారండి. అప్పుడు తను కూడా ఏమందంటే అందరు తీసుకున్నారు కదా నాకు కూడా తీసుకుంటే బాగుండు, పైగా ఫ్రెండ్స్ కూడా అంటారు ఏ నువ్వు కూడా తీసుకో, మేము తీసుకున్నాం కదా నువ్వు కూడా తీసుకో అన్నట్టు అంటారు. మనం ఏం చేస్తామంటే ఆడవాళ్ళ సహజంగా చీరలంటే ఇష్టపడతాం కదా, అందులో ఇంకో నలుగురు తీసుకుంటున్నారనుకోండి మన ఫ్రెండ్స్, మనకు కూడా తీసుకోబుద్ధి అవుద్ది. ఆ చీరలు చూసారనుకోండి ఏదో ఒకటి నచ్చుద్ది, తీసుకోబుద్ధి అవుతుంది. మన చేతిలో ఉన్నది డబ్బులు ఏంటంటే ఇంకా మగవాళ్ళకి చెప్పకుండా అమ్మో చెప్తే అరుస్తారేమోనని దెబ్బ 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 తీసుకెళ్ళి పెడతాం, తర్వాత చేతిలో ఉన్నవి పెడతాం అనమాట. ఇంకా తర్వాత ఉండవు. ఇట్లా ఆడవాళ్ళు కూడా ఖర్చు పెడతారండి. ఖర్చు పెట్టరు నేను అంటలా, జాగ్రత్త చేస్తారు ఉన్నారు, ఖర్చు పెట్టడం కూడా ఉన్నారనమాట. అందుకని నేను ఆడవాళ్ళకి సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసుకున్నాకే మీకు ఇష్టమైంది కొనుక్కోండి, మీకు ఇష్టమైంది తీసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే అందరూ అలా ఉండాలంటే ఉండాలి కదండి. పైగా డబ్బులు కూడా మన దగ్గర సరిపడా ఉండాలి. కానీ చూసిన ప్రతి వస్తువు మనకి తీసుకోవాలి కొనుక్కోవాలి అనిపిస్తుంది.
అన్నీ కొనుక్కోకపోయినా కొన్ని కొనుక్కోవాలి. పద్దాకలు సేవ్ చేయటమైనా, మనకి ఇష్టమైన వస్తువు కొనుక్కోవద్దా, మనకి ఇష్టమైంది ఇలా ఉండొద్దా అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఖర్చు పెడతాం. అలా అని ఇప్పుడు మగవాళ్ళు కూడా ఇప్పుడు శాలరీ ఒక 10,000 వస్తున్నాయి అనుకోండి, మొత్తం 10,000 తెచ్చి భార్య చేతిలో పెడితే రేపు మీకేదైనా అవసరం రావచ్చు, లేదా భార్య చేతిలో ఉన్న డబ్బులు ఖర్చు పెట్టచ్చు. అలాంటప్పుడు ఇద్దరు నా దగ్గర లేవు నా దగ్గర లేవు అని అనుకుంటే ఎలాగా? అట్లా కాదండి. మగవాళ్ళు కూడా మీకు 10,000 వస్తే ఒక 500 లేదా 1000 తీసి పక్కగా సేవింగ్స్ బ్యాంక్ కానీ ఎక్కడైనా మీరు పోస్ట్ ఆఫీస్ కానీ ఎక్కడైనా సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకోకపోతే చాలా కష్టం అండి. మొత్తం భార్య మీద ఇచ్చి మళ్ళీ మీరు భార్య మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి. ఇదేంటంటే నేను తక్కువ శాలరీ వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఎక్కువ శాలరీ వాళ్ళు కూడా ఇంతే. నేను ఏంటంటే 10,000 వచ్చే వాళ్ళకి చెప్తున్నాను. ఒక 10,000 కావచ్చు, 40,000 కావచ్చు, 80,000 కావచ్చు, 1 lakh కావచ్చు. మీకు వచ్చే శాలరీని బట్టి మీరు ఇంతో అంతో ఒక 1000 కావచ్చు, 2,000 కావచ్చు, 3,000 కావచ్చు, 4,000 కావచ్చు, 5,000 అయినా కావచ్చు. అంటే మీ శాలరీని బట్టి మీరు ఎంత చేయగలుగుతారో అంత తీసి పక్కకి వేసి మిగిలింది మీ వైఫ్కి ఇవ్వాలి. అప్పుడే మీ దగ్గర కొంత అమౌంట్ ఉంటుంది. మీకు జాబు లేకపోయినా ఒకవేళ ఏదైనా ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ మీ చేతిలో డబ్బు అనేది ఉంటుంది. లేదా మీ సిస్టర్స్కి ఏమైనా పెట్టచ్చు, మీ బ్రదర్స్కి ఏమైనా కష్టం రావచ్చు. ఇలాంటప్పుడు మీరు మీ వైఫ్ని అడగకుండా మీ దగ్గర ఉన్న డబ్బులు ఎంతో కొంత వాళ్ళకి సాయం చేయొచ్చు. అంటే ఆ దాచిపెట్టి మొత్తం వాళ్ళకి ఏమని చెప్తున్నాను కాదండి. ఏమైనా ఒకళ్ళు అడిగిన ఒక 2,000 అడగచ్చు, ఒక 3,000 అడగచ్చు, ఒక 5,000 అడగచ్చు. అప్పుడు మీరు ఇవ్వగలిగే స్థితి మీకు ఉంటుంది. అదే మళ్ళీ మీ వైఫ్ని అడిగారనుకోండి, ఇప్పుడు ఎవరైనా వచ్చి అడుగుతారు, మీ వైఫ్ని అడిగితే ఇదేందిరా వాడి పెళ్ళాన్ని అడిగిస్తున్నాడు మనకి, వీడి దగ్గర లేవా అని అంటారు. అలా వద్దండి, మీ దగ్గర కూడా కొంత అమౌంట్ ఉంచుకోవాలి. కానీ మగవాళ్ళు ఏంటంటే తొందర తొందర ఎవరైనా అడిగారనుకోండి దబాలను ఎంత ఉంటే అంత ఇచ్చేస్తుంటారు, వాళ్ళు అడిగినంత ఇచ్చేస్తుంటారు. అలా ఉండకూడదు. వాళ్ళు ఒక 10,000 అడిగారు, మీరెంత ఒక 2,000 3,000 నేను సాయం చేయగలరా, కావాలంటే ఇస్తానాలి. అట్లా ఇవ్వాలి. కానీ మళ్ళీ మీ దగ్గర ఉన్నది మొత్తం వాళ్ళకి పెట్టారనుకోండి, మీరు సేవ్ చేసి ఏం ప్రయోజనం, ఏం ఉపయోగం ఉండదు. అట్లా ఎవరికైనా అవసరమైతే మీరు సాయం చేయగలిగే స్థితి ఉంటుంది. అలానే మీకు ఒకవేళ జాబ్ పోయిందనుకోండి, మీ దగ్గర డబ్బులు ఉంటాయి. అదే మీకు ఇప్పుడు జాబ్ ఉన్న నాళ్ళు, మీరు శాలరీ ఇచ్చిన నాళ్ళు మీ వైఫ్ మీ పిల్లలు బాగా చూస్తారు. అదే జాబ్ లేదనుకోండి, మీ వైఫ్ కూడా ఒక్కోసారి చికాకు పడుతుంది, ఏంటి ఇదేంది డబ్బులు లేకుండా ఏంది 4 పైసలు ఉంచుకోవాలని తెలీదా, ఏంది ఇట్లా ఇదేంది అని అంటది. ఎవరైనా సరే అండి, అది నేనని కాదు మీరని కాదు, ఎవరైనా సరే ఆ కోపంలో చిరాకులో డబ్బు ఉంటుంది కదా చేతుల్లో, చికాకు మీద అంటాం. అంటే కావాలని ఎవరు అనరు, కావాలని ఎవరు ఇట్లా చేయాలి, ఇన్ని రోజులు మనం శాలరీ ఇచ్చాడు ఇప్పుడు తీసేయాలని అన్న ఉద్దేశం ఉండదు వాళ్ళకి మనసులో ఆ ఉద్దేశం. కాకపోతే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి అనేస్తారు దబాలన. అందుకని అలాంటి పొజిషన్ ఎప్పుడు మగవాళ్ళకి రాకూడదండి. అందుకని వాళ్ళు ఎంతో అంతో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న పైసలు మనకి ఇప్పుడు కంపల్సరీ అవసరం అంటేనే అవి ఖర్చు పెట్టాలండి.
ఉన్నాయి కదా అని నా దగ్గర సేవ్ చేసిన ఉన్నాయి కదా ప్రతిదానికి అవి తీసి వాడకూడదు. మళ్ళీ ఎప్పుడైనా ముఖ్యంగా ఎటు మనకి పైసలు రావు, ఎట్టి పరిస్థితుల్లో ఎటు నుంచి రావు, తప్పదు, ఇంకా అవి తీయాలనుకున్నప్పుడే తీయాలి. అట్లా మీ దగ్గర ఉంచుకోవాలండి. నేను చాలామందిని ఇళ్ళ దగ్గర చూశాను అనమాట. వాళ్ళు పనిచేసి డబ్బులు తెచ్చిచ్చిన నాళ్ళు వాళ్ళని బ్రహ్మాండంగా పొగుడుతూ చేస్తూ ఉంటారండి. అదే డబ్బులు అన్ని రోజులు డబ్బులు సంపాదించిన మనిషి అప్పుడు డబ్బులు లేవు అంటే వాళ్ళకి వాల్యూ ఉండదు. అందరూ ఉంటారని నేను చెప్పను, కొంతమంది సంగతే చెప్తున్నానండి. అందరి ఇంట్లో ఉంటారని నేను చెప్పను, కొంతమంది ఉంటారు. అందుకని ఎప్పుడు డబ్బులు అనేది మీ చేతిలో ఉండాలి. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. సంపాదన మీ చేతిలో ఉన్నప్పుడు మీరు ఎంతో కొంత సేవ్ చేయటంలో తప్పేముందండి. అది మీరు ఒక ఏజ్కి రావచ్చు, ఒక ఏజ్ వచ్చినప్పుడు అది మీకు ఉపయోగపడుతుంది. ఒక పిల్లలు పెద్దగా అవ్వచ్చు, మీ దగ్గర డబ్బు లేదు, ప్రతిదీ మీ పిల్లల్ని చేజాజే అడిగారనుకోండి వాళ్ళు చికాకు పడతారు. లేదు, అదే మీ దగ్గర అమౌంట్ ఉందనుకోండి ఎవ్వరు మీ జోలు రారు. ఇంకా వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవచ్చు, వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉందనుకోండి, వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటే ఇవ్వలేకపోతారు, అలాంటప్పుడు మీ దగ్గర ఉన్న డబ్బు వాడుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడు డబ్బులు సేవ్ చేసుకోవాలండి. డబ్బు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఈరోజు ఖర్చు పెడితే లేని రోజు చాలా ప్రాబ్లం అవుతుంది. పైగా ఎవ్వరు వాల్యూ ఇవ్వరండి డబ్బు లేకపోతే, ఇదైతే నిజం. ఎవరు వాల్యూ ఇవ్వరు. అంతసేపు డబ్బు సంపాదించిన మనిషికి ఏంది వాల్యూ లేదు అనిపిస్తుంది. అందుకని ఎందుకు ఇంత డబ్బు సంపాదించావు నువ్వు, జాగ్రత్తగా ఉంచుకోవడం తెలియదా డబ్బు అని అడుగుతారు. అలా అని ఎప్పుడు డబ్బులు, అది మగవాళ్లే కావచ్చు ఆడవాళ్లే కావచ్చు, ఆడవాళ్ళు అంత సేవ్ చేయలేరండి. వాళ్ళు హస్బెండ్ ఇచ్చిన దానిలో ఏదో కొంత సేవ్ చేయగలుగుతారు అంతే. కానీ హస్బెండ్ చేతిలో శాలరీ ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, తను సేవ్ చేసుకునే పొజిషన్ తనకు ఉంటుంది. ఇప్పుడు శాలరీ మొత్తం చెప్పారనుకోండి, మిగిలిన ఏం ఇప్పుడు శాలరీ ఇప్పుడు నీకు 10,000 మొత్తం నా శాలరీ ఇంత అని వైఫ్ తెచ్చిస్తారు. అలా కాదు, మీ శాలరీ కూడా మొత్తం మీ వైఫ్ చెప్పారనుకోండి, 10,000 కానీ 40,000 కానీ మొత్తం తెచ్చిమంటుంది, దాన్ని మించిన ఖర్చులు కూడా ఎక్కువ పెడుతుంది. అలా కాదు, మీ శాలరీ 40 ఉంటే 30 అని చెప్పండి, ఒక 10,000 సేవ్ చేసుకోండి. అలానే 10 ఉన్నాయనుకోండి, 9,000 శాలరీ అని చెప్పండి, 9,000 ఇవ్వండి, 1,000 రూపీస్ సేవ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు ఆవిడకి మీ మీద రెస్పెక్ట్ ఉంటుంది, అబ్బో మా హస్బెండ్ నా జీతం శాలరీ మొత్తం నాకే తెచ్చిస్తున్నాడు అని. ఇంకొకటి, మళ్ళీ మీరు మిగిలినవి సేవ్ చేస్తారు. మీ వైఫ్ ఏదైనా ఖర్చులు, ఇప్పుడు మీ వైఫ్ ఏదైనా ఒక గోల్డ్ చైన్ కొనుక్కోవాలనుకుంటుంది, లేకపోతే ఇంకేదైనా శారీస్ అవన్నీ కొనుక్కోవాలనుకుంటారు, ఇవన్నీ కొనుక్కోవాలనుకుంటారు. అప్పుడు మీ వైఫ్ని మిమ్మల్ని అడిగింది అనుకోండి, అప్పుడు మీరు టక్కును తీసి ఇవ్వగలిగే పొజిషన్ మీ దగ్గర ఉంటుంది. నీకు ఇది అవసరమా, ఏం లేదు, ఒక ఫెస్టివల్ వచ్చింది, ఇప్పుడు చూడండి మన వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, వాళ్ళు కొనుక్కున్నారు, వీళ్ళు కొనుక్కున్నారు, వీళ్ళు కొనుక్కున్నారు, నేను కూడా కొనుక్కోవాలంటుంది వైఫ్. అప్పుడు మీరు ఏం చేస్తారు, నా దగ్గర డబ్బులు లేవంటే ఆవిడ కోపం వస్తుంది. అలాంటప్పుడు మీరు ఎక్కువ పెద్ద పెద్దవి కొనుక్కోలేకపోవచ్చు, చిన్నది ఒక రూపు కొనుక్కోవాలనుకుంటుంది, ఒక రూపు కొనుక్కోవాలన్న వాళ్ళకి ధైర్యంగా మీరు డబ్బులు ఇవ్వగలుగుతారు. అట్లా అలా అని నేను శాలరీ ఎంతని కాదు, ఎంత వచ్చినా కానీ మీరు దానిలో ఒక 10% తీసుకొని సేవ్ చేసుకోవాలి.
ఆడవాళ్లే కాదండి సేవ్ చేయగలిగేది, మగవాళ్ళు కూడా చేయగలుగుతారు. వాళ్ళు చేస్తారు, పెద్ద పెద్ద అమౌంట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇన్సూరెన్సులని ఇంకా ఏవో వాళ్ళు తీసుకుంటారు. పోస్ట్ ఆఫీసులు కట్టేవాళ్ళు అంటే జాబ్ హోల్డర్స్ అందరూ మాత్రం కంపల్సరీ కడతారండి. గవర్నమెంట్ వాళ్ళకైతే ఇవన్నీ తెలుస్తాయి చాలా వరకు. కానీ ప్రైవేట్ జాబ్లో ఉన్నవాళ్ళు మాత్రం కంపల్సరీ ఇవన్నీ తెలుసుకొని జాగ్రత్త చేసుకోవాలి. లేకపోతే ఇంకా మనం సంపాదించిన నాళ్ళు బాగానే నడుస్తుంది. సంపాదన ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పటి నుంచి మన ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మన చేతిలో కంపల్సరీ ఎంతో కొంత మన దగ్గర డబ్బులు ఉండాలి. అదే నేను ఇంకా ఈ వీడియోలో చెప్తున్నానండి. ఆడవాళ్ళు సేవ్ చేసేది నేను చెప్పాను. వాళ్ళు ఎంత సేవ్ చేస్తారండి? మహా అయితే చిన్న చిన్న అమౌంట్లు, చిన్న చిన్న ఒక 1000 2000 అట్లా చేయగలుగుతారు. వాళ్ళ దగ్గర జాబ్ ఉండదు. ఇప్పుడంటే లేడీస్ కూడా జాబులు చేస్తున్నారు. కానీ జాబులు చేసినా ఎంతమంది ఆడవాళ్ళు సపరేట్గా సేవ్ చేసుకుంటారండి? చేసుకోరు. వాళ్ళ హస్బెండ్కే ఇస్తారు శాలరీ. ఎవరో కొంతమంది కొంచెం తీసుకొని సేవ్ చేసుకుంటుండొచ్చు, కానీ వాళ్ళ హస్బెండ్కి ఇవ్వాలి కదా శాలరీ ఇస్తారు. కానీ ఒకవేళ తీసుకోమన్న హస్బెండ్ మొత్తం వాళ్ళ శాలరీ సేవ్ చేయలేరు, ఇంట్లో పెడతారు, అలానే హస్బెండ్కి ఇస్తారు. కొంత అమౌంట్ నేను సేవ్ చేసుకుంటాను, నా పర్సనల్గా ఏమైనా కొనుక్కోవడానికి వాడుకుంటారు, అంతేగాని పెద్దగా సేవ్ చేయరు. కానీ జెంట్స్ దగ్గర శాలరీ ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, చేయగలుగుతారు. అందుకని ఎప్పుడు మీరు డబ్బు అనేది మీ దగ్గర ఉంచుకోవాలండి. డబ్బు ఉంటేనే ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఉంటుంది. వాల్యూ అంటే ఆ మనిషి మంచివాడు, డబ్బులు ఎంత మాత్రాన అతనికి రెస్పెక్ట్ ఇవ్వరు అని కాదు. ఆ వ్యక్తిగతంగా అతను మంచివాళ్ళు, చాలా మంచి అతను అని అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది, అది వేరు. దాంతోపాటు మీకు డబ్బు కూడా మీ దగ్గర ఉందనుకోండి, ఇంకా మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. అందుకని డబ్బులు ఎప్పుడు మీరు సేవ్ చేసుకోవాలి, డబ్బును ఎప్పుడు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎట్లాంటి ఇబ్బంది వచ్చినా కానీ మీ దగ్గర డబ్బు ఉంటుంది. ఇదైతే నేను చెప్తానండి. అది ఎక్కడ దాచుకునేది అనేది మీ ఇష్టం, కానీ కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇట్లా డబ్బులు రావడం అట్లా ఖర్చు పెడతాం, ఇట్లా డబ్బులు రావటం అట్లా ఖర్చు పెడతాం. ఇప్పుడు వీళ్ళకి వచ్చేది 40,000 అయితే అక్కడ రెడీగా 1 lakh వస్తువు కొనుక్కోవడానికి పెట్టుకుంటున్నారు. వీళ్ళకి వచ్చేది 50,000 అయితే అక్కడ ఇంకో 50,000 పెట్టి వస్తువు 10,000 20,000 పెట్టి కొంటారు, ఇంకొక ఈఎంఐ పెట్టేస్తారు. అన్నీ అంతే. ఇక శాలరీ వచ్చిన శాలరీ మొత్తం ఈఎంఐలకు పోతుంది, ఇంకేం మిగులుతుంది? ఏముండదు. అట్లా అని ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఒక 6 months salary దగ్గర పెట్టుకున్నాకనే మీరు ఏదైనా కొనుక్కోవాలన్నా చేయాలన్నా చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఇల్లు కొనుక్కోవాలన్నా కారు కొనుక్కోవాలన్నా ఒక 6 months salary పక్కకు పెట్టుకోండి అమ్మా అని చెప్పాను పాత వీడియోలో. ఎందుకంటే మనకి ఈ ప్రైవేట్ జాబులు ఎప్పుడు ఉంటాయో ఉండవో తెలియదు. అందులో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. జాబు చాలా కష్టంగా ఉందండి. జాబులు రావటం కష్టంగానే ఉంది, అవి పోవాలన్నా కూడా ఈజీగా పోతున్నాయి. అందుకని కంపల్సరీ డబ్బు అనేది మీ చేతిలో ఉండాలండి. మన కేవలం అవసరాలకు మాత్రమే వాడుకోవాలి. అన్ని వస్తువులు కానీ అవి కానీ ఇవన్నీ దబా దబా కొనేసి ఈఎంఐలు పెట్టుకొని చాలా ఇబ్బంది పడతారు. అది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికీ చెప్తున్నానండి, ఎప్పుడు డబ్బు అనేది చేతిలో ఉండాలి.
ఏంటంటే అలా అని మీ అవసరాలు మొత్తం త్యాగం చేసి డబ్బులు కూడబెట్టనని నేను చెప్తున్నా. మీ పర్సనల్స్ అన్నీ, మీవన్నీ, మీ ఇంట్లో ఖర్చులు మీవన్నీ చూసుకొని మీ లైఫ్ ఎంజాయ్ చేస్తూనే విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టకుండా కొంచెం ఖర్చు పెట్టుకోండి, కొంచెం సేవ్ చేసుకోండి అని చెప్తున్నానండి. అందరికీ చెప్తున్నాను. అలాగా జెంట్స్ అందరికీ కంపల్సరీ ఇదైతే అలవాటు చేసుకోవాలండి. అలవాటు చేసుకుంటే మీకు మీ పిల్లల దగ్గర కానీ, మీ వైఫ్ దగ్గర కానీ, బయట వాళ్ళ దగ్గర కానీ మీకు రెస్పెక్ట్ ఉంటుంది. అది ఎందుకంటే డబ్బులు కొంతమంది అంటే కొంతమంది ఇంట్లోనే మొత్తం ఇస్తారండి పాపం. అలాంటి వాళ్ళు చాలా మంచి మంచి పద్ధతి. కానీ కొంచెం మీరు సేవ్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుందని చెప్తున్నా అంతే. పూర్తిగా వైఫ్ మీకు డబ్బులు లేనంత మాత్రం మీ వైఫ్ ఏం తక్కువ చేయదు, మీ పిల్లలు ఏం తక్కువ చేయరు. అలానే పిల్లలు కూడా ఇంకా మీరు పిల్లల మీద ఇష్టంతో ఏంటంటే వాళ్ళు అడగకుండానే వాళ్ళకి అన్నీ సమకూర్చాలని చెప్పి అన్నీ తెచ్చి ఇచ్చేస్తుంటారండి. మీరు అన్నీ ఇంకా మీ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెట్టేసి పాపం మీరు ఎంత కాస్ట్లీ అయినా సరే మీరు అవి మా పిల్లలకి కావాలని తీసుకొచ్చి ఇస్తుంటారు. కానీ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఏదైనా అడిగారనుకోండి, మీరు ఇవ్వలేకపోవచ్చు. మీరు ఇవ్వలేకపోయినప్పుడు ఇంకా పిల్లలు ఏమంటారు, కంపల్సరీ ఇది కావాలంటారు. అప్పుడు మీరు ఇన్ని రోజులు ఎన్ని వస్తువులు తెచ్చి ఎన్ని తెచ్చినా కానీ వాళ్ళకి అనిపించదండి ఎక్కువ. చాలా చాలా వరకు 80% పిల్లలు ఇట్లానే ఉంటారు. వాళ్ళకి అనిపించదండి, ఇన్ని రోజులు మాకు తెచ్చారు కదా ఇప్పుడు లేవేమో డబ్బులు అని అడ్జస్ట్ అయ్యే పిల్లలు ఈ కాలంలో అయితే చాలా తక్కువ అండి. వెనకటి పిల్లలు అట్లా కాదు, వాళ్ళ తండ్రి దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అని అర్థం చేసుకునే పిల్లలు. కానీ ఇప్పుడున్న పొజిషన్లో వీళ్ళకి బాగా చదువుకుంటున్నారు, డబ్బులు చేతిలోకి వస్తున్నాయి, పైగా పేరెంట్స్ ప్రతిదీ అడిగిందల్లా ఇవ్వాలని కోరుకుంటున్నారండి. అలా కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను పాపం మా పాప ఇంటర్లో ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫాదర్ లేరండి, వాళ్ళ అమ్మ మిషన్ కుట్టుకొని అమ్మాయిని చదివిపిస్తుంది. అయితే ఆ అమ్మాయికి ఫోన్ కావాలి, అది కావాలి, ఇది కావాలి నన్ను అడుగుద్దంట. కానీ ఇంట్లో పని చేయమంటే మాత్రం నేను చేయను అని చెప్తాంట. కావాలంటే నువ్వు ఫోన్ కొని నేను దానిలో యూట్యూబ్లో చూసుకొని వంటలు నేర్చుకుంటా, పని నేర్చుకుంటా, అన్ని నేర్చుకుంటా అని చెప్తుందంట. నాకే ఆశ్చర్యం అనిపించింది. అప్పటి కాలంలో అయితే వాళ్ళ పేరెంట్స్ ఇట్లా పాపం మిషన్ కుట్టి అమ్మాయిని చదివిపిస్తుందంటే ఎంత జాగ్రత్తగా ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా, వాళ్ళ అమ్మని అడగాలన్నా, లేదు మా అమ్మ ఎక్కడ తెచ్చిస్తుంది, ఎలాగా ఏంది అని ఆలోచించేవాళ్ళు పిల్లలు. కానీ ఇప్పుడు జనరేషన్ అలా లేదండి. ఎందుకంటే నేను మా పిల్లలతో పాటు చూస్తున్నా కదా, ఇప్పుడు జనరేషన్ అలా లేదు. ఎప్పుడెప్పుడు బయట తిరుగుదామా, బయట తిందామా, లేదా అటు వెళ్దామా, మూవీకి వెళ్దామా, ఇటు తిరుగుదామా, ఇటు ఇట్లా ఉన్నారు పిల్లలైతే. కానీ అర్థం చేసుకునే పిల్లలు ఒక 20% ఉన్నారండి. 80% పిల్లలు ఇట్లనే ఉన్నారు. వాళ్ళకి అది ఉంది, మాకు ఇది కూడా కావాలి, వాళ్ళకి ఇది ఉంది, మాకు ఇది కూడా కావాలి, ఇట్లా ఉన్నారండి. అందుకని పేరెంట్స్ ఎప్పుడు వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టుకొని ఉంటే వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే కొనివ్వాలండి. వాళ్ళు అడగకుండా కొనిచ్చారంటే మీరు వాళ్ళు అడిగినప్పుడు మళ్ళీ ఎక్కడ తెచ్చిస్తారు చెప్పండి. అందుకని ఎప్పుడైనా సరే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. ముందు ముందే కొనిస్తారు డబ్బులు ఎందుకండి, అదే మీ చేతిలో డబ్బులుంటే వాళ్ళు అడిగినప్పుడు కొనియొచ్చు.
అలా డబ్బులు మీ దగ్గర పెట్టుకొని ఉండాలి ఎప్పుడైనా సరే అండి. అప్పుడే మన ఎక్కడైనా సరే, అది ఇంట్లో కావచ్చు బయట కావచ్చు, ఎక్కడైనా సరే. అదే కాదు, మీకు కూడా ధైర్యం ఉంటుంది. మీకు కూడా మీ దగ్గర పైసలు ఉన్నాయనుకోండి, మీకు కూడా ధైర్యం ఉంటుంది. ఎలాంటి కష్టం వచ్చినా ఒకళ్ళని అడగకుండా మీ దగ్గర పైసలు ఉంటాయి, ఎవరిని మీరు చేయి చాచి అడగక్కర్లేదు. అది కూడా మంచి పద్ధతి కదా. అంటే ఇప్పుడు మా ఎవరో దాకా ఎందుకండి, ఇంకా మాకు తెలిసిన దగ్గర వాళ్ళే నేను చూసాను అనమాట. ఆయన సంపాదించిన నాళ్ళు బాగానే చూసుకున్నారు, అన్నీ అయిపోయినాయి. పాపం ఆయన మరి ఎందుకు అప్పులు చేశాడో తెలియదు, అప్పులు అయినాయి ఏంటండి. ఇంకా తర్వాత వాళ్ళకి గొడవలు అవి పిల్లలతోని ఇదైపోయి, పోనీ నీకేం చేత కాదు మేమే బతుకుతామని చెప్పి వాళ్ళు బయట నెట్టేశారండి. అలాంటి పరిస్థితి మగవాళ్ళకి రావద్దు. అందుకనే నేను చెప్తున్నానండి, ఎవరైనా కానీ, ఎందుకంటే నేను చూసింది అక్కడక్కడ చూసింది చెప్తున్నాను అనమాట. కంపల్సరీ మగవాళ్ళ దగ్గర కూడా కొంత మనీ అనేది ఉండాలి. ఎప్పుడు ఎవరి దగ్గర తక్కువ అవ్వద్దండి. మన దగ్గర డబ్బులు ఉంటే కనుక ఎప్పుడు ఎవరి దగ్గర తక్కువ అవ్వం మనం. అలా అని అందరు ఇలా అంటే ఉంటారని నేను చెప్తలేదు, ఎవరో కొంతమంది ఉంటారు అలాగా, అందరు ఇలా ఉండరండి. కానీ జాగ్రత్త మాత్రం అందరికీ ఉండాలి, అదైతే చెప్తాను. అందరు ఫ్యామిలీస్ సంపాదించకపోతే బయట నెట్టేస్తారని నేను చెప్తలేదు. ఎవరు చేయరు, ఎవరో ఒకళ్ళు అట్లా చేస్తుంటారు కొంచెం, అందరైతే చేయరండి. ఎంతో ఒక 5% 10% ఉంటారేమో, అంతేగాని ఇంకా అందరు అట్లయితే చేయరండి. కానీ మీ దగ్గర జాగ్రత్త ఉంటే ఆ 5% 10% కూడా ఉండరు, అలా అని చెప్తున్నానండి. డబ్బు ఎప్పుడు, అదే ఆడవాళ్లే కావచ్చు మగవాళ్లే కావచ్చు, డబ్బు ఎప్పుడు మీ దగ్గర సేవ్ అయ్యి ఉండాలి. ఈ వీడియోలో అదే చెప్పానండి. నేను ఇంట్లో నేను చేసుకునే పని షేర్ చేస్తూనే మీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే నేను చుట్టుపక్కల చూస్తున్నాను కదా, చుట్టుపక్కల చూసే నాకు అయ్యో పాపం అనిపిస్తుంది. ఇన్ని రోజులు కష్టపడి వాళ్ళు ఒక కొంచెం డబ్బు లేకపోయే తలకి వాళ్ళని ఎందుకు అలా తీసిపడేయాలి? వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడ్డారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసమే. అలా అని నేను అక్కడక్కడ చూసినవి నేను చెప్తున్నానండి. పిల్లలు వాల్యూ ఇవ్వకపోతే, ఇంట్లో వాళ్ళు వాల్యూ ఇవ్వకపోతే బయట వాళ్ళు ఎలా ఇస్తారు? అందుకని మీకు ఎప్పుడు మీకంటూ మీరు మీ దగ్గర డబ్బులు ఉండాలి, మీరు సేవ్ చేసుకొని ఉండాలి. అది ఎంత, ఒక 10,000లో ఒక 500, ఒక 20,000లో ఒక 1000 రూపాయలు, 30,000లో ఒక 1500 చేసుకోండి. ఆ చిన్న చిన్న మొత్తమే మీరు ఎప్పటికో చూసుకుంటే అది పెద్ద మొత్తమై ఉంటుంది. అలా అని చెప్తున్నానండి. ఇంకంతే. ఆడవాళ్ళకైనా చెప్తాను నేను, ఎక్కువ వృధా ఖర్చు పెట్టకండి చీరలకని వాటికని వీటికని, డబ్బులు ఉంచుకోండి అని చెప్తాను. ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి. ఇంతే అండి. నేను ఎప్పుడు వేస్ట్గా చెప్పనండి. మనకి ఒక వీడియో చేసాము అంటే అది ఒకళ్ళకి ఏదైనా కనీసం ఒక్కళ్ళకైనా ఉపయోగపడాలి అని అనుకుంటా నేను, అలానే షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ ఇంట్లో పని కూడా ఎందుకు చూపిస్తానంటే, మా పాప చేత నేను 3 డేస్ అంట్లన్నీ తోమిపించానండి. నేను ఇప్పుడు ఇన్ని అంట్లు తోముతా కదా రోజు, 3 డేస్ మా పాప చేత నేను అంట్లు తోమిపించాలి. పాపం తను జ్వరం వచ్చేసింది. అంటే వాళ్ళ తప్పు అంటలేదు నేను, మనం వాళ్ళకి ఏం అలవాటు చేయలేదు. 3 డేస్కి జ్వరం వచ్చేసేసిందండి. ఇంకా నేను మానేపించాల్సి వచ్చింది. అట్లా అని నేను ఇవి కూడా షేర్ చేస్తున్నాను. మన పనులు కూడా మన పిల్లలకి నేర్పించాలి, లేకపోతే మనమే ఇబ్బంది పడతాం, రేపు పొద్దున వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇక్కడ వచ్చేసేసి కొబ్బరి పచ్చి శనగలతో కర్రీ అండి. పచ్చి శనగలు నేను ఒక గంట ముందు నానేసుకున్నాను, అలానే ఉడకబెట్టుకున్నానండి. తర్వాత తాలింపు వేసుకున్నాను. తాలింపులో పచ్చిమిర్చి వేసుకున్నానండి, అంతే. తర్వాత పచ్చి కొబ్బరిని కొంచెం ఫ్రై లాగా చేసి తర్వాత ఉడికించుకున్న పచ్చిపప్పు దానిలో వేసుకోవాలి. తర్వాత పసుపు ఉప్పు వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి కారం వేయక్కర్లేదు. తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది.